మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు భారతావనిలో గ్రామీణ ప్రాంతవాసులు ఎంతో ఉత్సాహంగా హుషారుగా ఉత్సవాలకు శ్రీకారం చుడతారు. రైతుకు పంట చేతికొచ్చే రోజు కాబట్టి వారు సంక్రాంతి లక్ష్మికి కానుకలర్పించి తమ జీవితమంతా సుఖ సంతోషాలతో తులతూగాలని ఆ దేవీ దేవతను మనస్ఫూర్తిగా కోరుకుంటారు. సంక్రాంతి నేడు ప్రతి హిందువు ఇంటికి కల తెచ్చే గొప్ప పర్వదినంగా ప్రఖ్యాతి చెందింది. దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణం పుణ్యకాలం ప్రారంభమయ్యే వేళ పుష్యమాసాన సూర్యభగవానుడు మకర రాశిలోనికి ప్రవేశించే తరుణంలో వచ్చే పండుగ సంక్రాంతి అని అంటున్నారు పెద్దలు. ఇది మూడు రోజుల పండుగ. అందుచేత సంక్రాంతి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి పూజా మందిరము, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు కుంకుమలు, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరమును ముగ్గులతో అలంకరించుకోవాలి. స్త్రీలు తెల్లవారుజామునే లేచి వారి వారి ముంగిళ్లలో రంగవల్లులతో అలంకరించాలి. ఆ రోజున తలస్నానం చేసి కొత్త బట్టలను ధరించి చక్కెర పొంగలి, గారెలు, బూరెలు, పండ్లను నైవేద్యంగా పెట్టి సూర్యభగవానుడిని, పితృదేవతలను ప్రార్థించుకుంటే మోక్ష మార్గము, సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయని నమ్మకం. మకర సంక్రాంతి రోజున ఆడపడుచులకు, కొత్త అల్లుళ్లకు ఇంటికి ఆహ్వానించి వారి కొత్త బట్టలు పెట్టి బంధుమిత్రులతో కలిసి ఆనందంగా ఉత్సాహంగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలు కొన్ని కొన్ని వ్రతాలను ఆచరించటం చేస్తారు. లక్ష్మీనారాయణను పూజించటం, లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ రోజున అమ్మవారికి ఇష్టమైన నువ్వులతో తయారు చేసిన పిండి వంటలు ఏవైనా, అరిసెలు, నువ్వుల లడ్లు ఏమైనా సరే ఆ తల్లికి సమర్పిస్తే ఆమె ప్రీతి చెంది సంతోషంగా స్వీకరిస్తుందని పండితులు చెప్తున్నారు. అలాగే కొత్త బియ్యంతో స్వచ్ఛమైన ఆవు పాలతో పరమాన్నం చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. కొత్త బియ్యం దొరకకపోతే బస్తా బియ్యంతో చేయవచ్చు. ఇలా చేస్తే మన గృహంలోనికి ఆ తల్లి ప్రవేశిస్తుంది. ఎందుకు నువ్వులతో తయారు చేసిన వాటిని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి వాటిని మనం కూడా స్వీకరించాలంటే, ఈ శీతాకాలంలో సాధారణంగా అందరికీ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. నువ్వులతో తయారు చేసిన వంటకాలు తినటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది కాబట్టి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. పూర్వం మన పెద్దవాళ్ళు సంక్రాంతి అంటేనే అరిసెలు వండేవారు. క్రమంగా అరిసెలు వండటం తగ్గిపోయింది. వీలైనంత వరకు అమ్మవారికి నువ్వులతో చేసిన పిండి వంటలు సమర్పించటం మంచిది అని పండితులు చెప్తున్నారు. నైవేద్యంగా పెట్టిన పదార్థాలను కుటుంబంలోని వారంతా తినటం వల్ల ఆరోగ్యంతో పాటు ఆ తల్లి అనుగ్రహం కూడా లభిస్తుంది. కాబట్టి మీరు కూడా సంక్రాంతి రోజున ఈ విధంగా మీ కుటుంబంలో సంతోషంగా జీవిస్తూ ఆ తల్లి యొక్క అనుగ్రహం కూడా పొందండి. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.